పైడమ్మ తల్లి దేవాలయం వార్షికోత్సవం సందర్భంగా ఇలా కోలాటం.
అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా.
చెప్పండి ఇప్పుడు, చెప్పండి.
భక్త మహాశయులకు మనవి, మన నిజాంపేటలో వేంచేసినటువంటి శ్రీ కాళికా పైడమ్మ తల్లి దేవాలయం నందు ఎన్నో వార్షికోత్సవం?
మాకు చదువు చెప్పే ఆకలైతే అన్నపూర్ణవైనావమ్మ,
13.
13వ వార్షికోత్సవం సందర్భంగా దేవాలయం నందు కోలాట కార్యక్రమం జరుగుతున్నది, వీక్షించండి,
మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. మాకు చదువు చెప్పే నమ్మా బెజవాడ దుర్గమ్మ
చూపించండి అబ్బా.
తల్లి మహత్యం గురించి రెండు ముక్కలు చెప్పండి.
నీవేనమ్మా.
తల్లి ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు ప్రతిష్ట చెప్పండి.
చెప్తాను.
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా.
అవునండి, కొంచెం కొంచెం అవతల పెట్టండి. అటు పెట్టండి, ఈయన అడగాలిగా, నాకు తెలియదుగా.
ఈడపల్లి కాళికమ్మ నీవేనమ్మా.
అడుగు అడుగు.
లోపల లోపల.
కొంచెం ఉండండి, అప్పుడే కాదు.
సర్లే,
ఈడపల్లి కాళికమ్మ నీవేనమ్మా. రావమ్మ రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ జగదీశ్వరి, అమ్మ రాజేశ్వరి అమ్మ జగదీశ్వరి. సరిగమ పదని సని దప మగరి స, సరిగమ పదని సని దప మగరి స. అతిని వయ్యారి వయ్యారి నయన నిన్నే మానంది ముద్దుల బొమ్మ కులతయ్యకు తాటి నిశ.
బాగా ఆలోచించుకోండి. రెండు ముక్కలు చెబుతాను. ఒరే, వేల మంది చూస్తారా?
బాగుంటుంది యూట్యూబ్లో పెడితే.
మొత్తం బందర్లో అవన్నీ 350 వీడియోస్ పెట్టా నేను.
మీరు పెట్టారా?
ఇప్పుడు పెడతానే ఉంటాం. 350 మా ఛానల్ ఉంది నాకు, అందులో పెడతా.
ఆహా,
జాంటీలతో మాట్లాడేద్దాంగా.
ఇది అమ్మవారి గురించి కొంచెం రెండు ముక్కలు, ఎప్పుడు ప్రతిష్ట అయింది ఏంటి చెప్పండి.
ఉండండి, కొంచెం అప్పుడే కాదు, నేను తెలియదు నాకు, ఈయనకి తెలిస్తే ఏమన్నా నేను అడుగుతున్నా.
అమ్మవారు గుడి పెట్టి 13 సంవత్సరాలు.
అవునండి, 13 సంవత్సరాలు. చెప్పండి.
13 సంవత్సరాలు బట్టి ఈ తల్లి ఇక్కడ
అమ్మవారు 13 సంవత్సరాలు బట్టి అంతకు ముందు నుంచి కూడా అమ్మవారు ఆ పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతుంది. దసరా నవరాత్రి 9 రోజులు అమ్మవారికి ఉత్సవాలు జరుగుతాయి. అమ్మవారి ప్రతిష్ట రోజు కాబట్టి, వాళ్ళ అమ్మవారి వార్షికోత్సవం కాబట్టి అమ్మవారికి కోలాటము, మరి అట్లాగే అమ్మవారి కుంకుమార్చన, మరి గోత్రనామాల పూజలు అన్నీ జరుగుతున్నాయి.
అది అమ్మవారి మహత్యం. ఇక్కడ పెళ్ళిళ్ళు అవుతాం, మొక్కుకుంటే పిల్లలు పుడతాం,
పెళ్ళిళ్ళు అమ్మవారి
కోరికలన్నీ తీరుతాయి.
అమ్మవారు అన్న కోరికలన్నీ తీర్చుద్ది, పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు, అనుకున్న కోరికలన్నీ అమ్మవారు తీర్చుద్ది.
నమ్ముకున్న వాళ్ళందరికీ జరుగుతాయి.
అందుకనే కాళికా పైడమ్మ అమ్మవారు అంటే మంచి పేరు బందరు మచిలీపట్నంలో.
చెప్పండి, అమ్మవారిని మొక్కుకోండి. అదే కోరితే శాకాంబరి ఉత్సవాలు, దసరా ఉత్సవాలు బాగా జరుగుతాయి కదా ఇక్కడ. ఎన్ని రోజులు జరుగుతాయి?
ప్రేక్షకులకు నమస్కారం అండి. మన మచిలీపట్నంలో నిజాంపేటలో వెంచేసినటువంటి శ్రీ కాళికా పైడమ్మ తల్లి దేవాలయం నందు ఈరోజు 13వ వార్షికోత్సవం సందర్భంగా కాళికా పైడమ్మ అమ్మవారి దేవాలయంలో లక్ష్మీ గణపతి హోమం, అలాగే అన్న సమారాధన మరియు కోలాటం కార్యక్రమాలు జరిగినాయి. ఈ యొక్క కాళికా పైడమ్మ యొక్క దేవాలయం యొక్క ప్రాశస్త్యం ఏమిటంటే, ఈ కోరిన కోరికలు తీర్చేటువంటి కాళికా పైడమ్మ అమ్మవారి వద్ద ఏంటంటే సంతానం లేని వారు సంతానం కోసం, వివాహం కాని వారు వివాహం కోసం, అలాగే గృహం కోసం, వారి యొక్క కోరికలు తీర్చుకోవడం కోసం, మొక్కుబడులు తీర్చుకోవడం కోసం నిజాంపేటలోని కాళికాపైడమ్మ దేవాలయానికి వచ్చి భక్తులు వాళ్ళ కోరికలు తీరుతున్నాయని చెప్పి భక్తులు చెప్పడం జరిగింది. అలాగే ఈ కాళికా పైడమ్మ అమ్మవారి యొక్క 13వ వార్షికోత్సవం సందర్భంగా భక్తులందరూ కూడా విచ్చేసి వారి యొక్క కోరికలు అలాగే మొక్కుబడులు తీర్చుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రులయ్యారు.
బాగుంది, బాగా చెప్పారు.